Hi friends, good morning అందరికీ. ఈరోజు డేట్ వచ్చేసి సెప్టెంబర్ పద్దెనిమిది. నిన్న అనేది బిజినెస్ నాకు నాలుగు వేలు అయింది. నాలుగు వేలు అంటే మూడు వందల కిలోమీటర్లు తిరిగా, ఎక్కువ తిరిగాను. ఏం చేద్దాం మరి, ఈరోజు ఎలా ఉందో ఏందని చూద్దాం మరి. ఇప్పటికైతే ఓలా ఉబర్ అనేది ఆన్లోనే పెట్టుకున్నాను, బుకింగ్స్ అయితే రాలేదు. టైం వచ్చేసి ఐదు ఇరవై అవుతుంది. మీకు కూడా చూపిస్తా చూడండి. టైం వచ్చేసి ఐదు ఇరవై అవుతుంది. నేను ఈ సిఎన్జి కూడా పట్టించి రీడింగ్ జీరో చేశాను. ఓలా అనేది ఆన్ చేశాను, ఊబర్ కూడా ఆన్ చేశాను. ఇది నిన్నటిది. ఈరోజు జీరో. రాపిడో రాపిడో కూడా జీరో. అంటే బుకింగ్ ఒకటి కూడా కంప్లీట్ కాలే కదా మరి. ఓకేనండి, అయితే ఏదైనా బుకింగ్ వచ్చే కనుక మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను మరి. Okay, bye. Hi అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. బిజినెస్ అయితే ఈరోజు ఎంత జరిగింది ఏందని చూపిస్తాను. అలాగే వర్షం సిటీలో ఫుల్గా పడుతుంది, అది కూడా చూపిస్తాను చూడండి. లెవెన్ అవర్స్ వర్కింగ్ వర్క్ చేశాను ఈరోజు. ఈరోజు కూడా నిన్న సేమ్ లెవెన్ అవర్స్, ఈరోజు కూడా లెవెన్ అవర్స్ వర్క్ చేశాను. ఎంత వచ్చింది ఏందని చూపిస్తాను చూడండి. అలాగే వర్షం కూడా సిటీలో చాలా గట్టిగా పడుతుంది. ఎవరైనా డ్రైవ్ చేసేవాళ్ళంటే చాలా కేర్ఫుల్గా డ్రైవ్ చేయండి, ఓకేనా? ఓకేనండి. అయితే
ఈడ డ్రైనేజీలు ఉంటాయి.
ఇదో ఈ డ్రైనేజ్ ఇదే మూత మన ఫుల్ తనే
ఈడే ఇదే డ్రైనేజ్. అమ్మ వేణి వాళ్ళ వీధిలో చూడు నీళ్ళు.
రోడ్ అంతా వదిలిపెట్టి అడిగి ఈతలుకోతాను అందరూ.
అందరు పేరెంట్స్ రేపు యూనిఫామ్ వేసుకురాకపోతే ఏం కాదు కదా, షూలు వేసుకురాకపోతే ఏం కాదు కదా అని అడుగుతున్నారు. పారుతాను ఎట్టే నీళ్ళు. సరే కూర్చోండి, పడతారు ముందుకి.
అక్క వస్తుంది అని
పక్కన ఏం చూడరు, సర్రని వస్తారు.
అక్కడ మొత్తం మొత్తం మొత్తనే మీకు ఉదయం నుంచి ఈరోజు చూపిలే కదా, ఉదయం నుంచి ఇప్పుడు చూపిస్తున్నా చూడండి. వర్షం పడుతుంది కాబట్టి బాగా సర్జ్ చూపిస్తుండు ఊబరోడు. అయినా కూడా రేట్ ఏం ఇవ్వట్లేదు, సర్జ్ ఉన్నా కూడా ఏమి ఇస్తుండు. కానీ ఈరోజు నా బిజినెస్ ఎంత అయింది చూపిస్తాను. రెండు వేల ఆరు వందల పదమూడు అయింది. ఎనిమిది బుకింగ్లు కంప్లీట్ చేశాను. టుడే ఎయిటీన్, తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషం ఊబర్ ఒకటే. అంటే ర్యాపిడోలో ఒక బుకింగ్ చేశా, అది గంట పది నిమిషాలు ఏం పడ్డది. మొత్తం టోటల్ కలిపి టోటల్ కలిపి పదకొండు గంటలు. నేను ఉదయం ఐదు పదహైదుకేమో స్టార్ట్ చేశాను బుకింగ్. ఆన్ డ్యూటీకి వచ్చాను ఉదయం ఐదు పదహైదుకు. ఆన్ డ్యూటీకి వచ్చే కనుక నాకు ఎన్ని గంటలకు, ఏడు ఆరు నిమిషాలకు బుకింగ్ వచ్చింది ఫస్ట్ బుకింగ్. అంతవరకు బుకింగ్సే రాలేదు ఈరోజు నాకు. సరే అని వెయిట్ చేసా వెయిట్ చేసా ఏడు ఆరు నిమిషాలకు ఫస్ట్ బుకింగ్ ఇది. పది కిలోమీటర్ల నలభై టెన్ పాయింట్ ఫార్టీ కేఎం ఇరవై ఏడు నిమిషాలు పట్టింది ఇది నాకు. అల్వాల నుంచి శివాజీనగర్, ఆ పాస్పోర్ట్ ఆఫీస్ ఉంది కదా ఆడ శివాజీనగర్లో క్లాక్ టవర్ దగ్గర, అక్కడికి అక్కడికి వచ్చింది ఇది. పది కిలోమీటర్లకి మనకి టూ సెవెంటీ టూ వచ్చాడు, ప్రీమియర్లో వచ్చింది. దాని తర్వాత సెవెన్ పాయింట్ సెవెన్, ఇది ఏడు ఏడు కిలోమీటర్లు, ఎనిమిది అనుకో. ఇది ఎనిమిది కిలోమీటర్లకు మనకు వన్ ఎయిటీ ఇచ్చాడు, ట్వంటీ మినిట్స్ ఇది టైం పట్టింది. ఇది శివాజీనగర్ నుంచి పంజాగుట్టకి. ఇది రెండో బుకింగ్. మూడో బుకింగ్ ఇది నాగార్జున నగర్ కాలనీ, ఎల్లారెడ్డిగూడ, హైదరాబాద్. ఇది కూకట్పల్లికి. ఇది మనకు ఎన్ని కిలోమీటర్లకు ఫైవ్ పాయింట్ ఎయిటీ అంటే ఆరు కిలోమీటర్లు అనుకోండి. ఆరు కిలోమీటర్లకి వన్ వన్ సిక్స్టీ టూ, నూట అరవై రెండు ఇచ్చాడు మనకి. దాని తర్వాత ఈ బుకింగ్ ఇది కూకట్పల్లి నుంచి సేమ్ మళ్ళీ పంజాగుట్టకు వచ్చాను. ఇది seven point fifty two K M. ఇది కూడా మనకు టూ not six, రెండు వందల ఆరు రూపాయలు ఇచ్చాడు మనకు. ఇరవై మూడు నిమిషాలు పట్టింది ఇది కూడా. దీని తర్వాత ఇది ఎయిర్పోర్ట్ వెళ్ళాను, ఊబర్ గోలో వచ్చేది ఇది. ముప్పై నాలుగు కిలోమీటర్లకు ఐదు వందల తొంభై ఏడు ఇచ్చాడు మనకి. నలభై ఏడు నిమిషాలు పడ్డది నాకు అమీర్పేట నుంచి ఎయిర్పోర్ట్కి, నలభై ఏడు నిమిషాలు. క్యాష్ కలెక్షన్ వచ్చి ఆరు వందల ఇరవై ఆరు వచ్చింది, మనకి ఇచ్చిందేమో ఐదు వందల తొంభై ఏడు ఇచ్చాడు. దాని తర్వాత ఇమీడియట్లీ మనకు సడన్ బుకింగ్ ఇచ్చాడు అన్నే, సడన్ పికప్ చేసుకొని వచ్చాను. అక్కడి నుంచి పంజాగుట్టకు వచ్చా సేమ్ మళ్ళీ ఇది పంజాగుట్టకి ముప్పై రెండు కిలోమీటర్లకి యాభై రెండు నిమిషాలు పడ్ యాభై ఒక్క నిమిషం పడ్డది. మనకు మూడు వందల అరవై ఏడు ఇచ్చాడు. దాని తర్వాత ఇది పదహైదు కిలోమీటర్లకు నలభై ఏడు నిమిషాలు పడ్డది. సోమాజిగూడ నుంచి ఏఎస్ రావు నగర్ నలభై ఏడు నిమిషాలు పడ్డది. ఇది క్యాష్ కలెక్షన్ ఎంత వచ్చింది? రెండు వందల తొంభై తొమ్మిది వచ్చింది. మనకిచ్చింది టూ ఎయిటీ ఫైవ్. దాని తర్వాత అంటే భోజనం చేశాను. భోజనం చేసి స్టార్ట్ చేస్తే ఇది ముప్పై రెండు కిలోమీటర్లకి మల్కాజ్గిరి నుంచి కోకాపేట ఇది గంట ముప్పై మూడు నిమిషాలు పడ్డది ముప్పై రెండు కిలోమీటర్లకి. క్యాష్ కలెక్షన్ వచ్చి ఐదు వందల అరవై ఆరు, మనకిచ్చింది ఐదు వందల ముప్పై తొమ్మిది ఇచ్చాడు. ఇది ఎయిట్ బుకింగ్స్ అనేది ఊబర్లో ఇది. దీని తర్వాత నేను ర్యాపిడో లాస్ట్ బుకింగ్ తీసుకొని వచ్చాను. ఇది త్రీ సిక్స్టీ ఫోర్, మూడు వందల అరవై నాలుగు రూపాయలు. ఇది ఒకటే ఒక బుకింగ్, క్యాబ్ నాన్ ఏసీ ఇదో అరవై తొమ్మిది నిమిషాలు, గంట పది నిమిషాలు. దాంట్లో తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలు కదా, టోటల్ కలిసి పదకొండు గంటలు వర్క్ చేశాను. పదకొండు గంటలు వర్క్ చేసి మూడు వందల అరవై తొమ్మిది ఓలాలో మూడు వందల అరవై సారీ ర్యాపిడోలో మూడు వందల అరవై తొమ్మిది అయింది కదా, మూడు వందల అరవై తొమ్మిది ప్లస్ ఓవర్ రెండు వేల ఆరు వందల పదమూడు, రెండు వేల ఆరు వందల పదమూడు మనకైన ఎర్నింగ్స్ ఇది టోటల్ ఈరోజు. నేను తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి చూపిస్తా చూడండి. One ninety nine, two hundred అనుకోండి, టూ హండ్రెడ్ తిరిగే ఈరోజు నేను. చేంజ్ అయిపోయింది ఆల్రెడీ. నేను ఆడ ఇక్కడ ఉన్నా కదా, సికింద్రాబాద్ నుంచి ఎంటీ వచ్చేసాను. అది ఈరోజు అయిన బిజినెస్. మీకు ఓలా అనేది చూపించలే కదా, ఓలా అనేది చూపిస్తా చూడండి. జీరో చెత్తనా, నేను ఒక బుకింగ్ కూడా చేయలేదు అంతే. Rapido three sixty four today మూడు వందల అరవై నాలుగు, ఊబర్ రెండు వేల ఆరు వందల పదమూడు. టోటల్ కలిసి తొమ్మిది బుకింగ్లు కంప్లీట్ చేశాను. లెవెన్ అవర్స్ వర్క్ చేశాను. అది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.